తెలంగాణలో నువ్వా నేనా అన్నట్లుగా సాగిన లోక్సభ ఎన్నికలు ముగిశాయి. అభ్యర్థుల భవితవ్యం అంతా ఈవీఎంలలో నిక్షిప్తమైంది. జూన్ 4న ఓటర్ల తీర్పు ఎలా ఉండబోతుంది అన్నది తేలనుంది. అయితే ఆలోగానే ఫలితాలు ఎలా వచ్చే అవకాశం ఉంది అన్నదానిపై ఆయా పార్టీలు విశ్లేషించుకునే పనిలో పడ్డాయి. మరి ఈ విషయంలో brs అంచనాలేంటి?
తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు పూర్తయ్యాయి. జూన్ 4న ఫలితాలు వెలువడబోతున్నాయి. మరి ఓటరన్న ఎలాంటి తీర్పునిచ్చాడు? ఏ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తారు, ఎవరిని ఓడిస్తారు అన్నది వచ్చే నెల 4న తేలనుంది. అయితే ఈలోగా అన్ని పార్టీలు పోలింగ్ జరిగిన సరళిపై దృష్టి సారించాయి. మొత్తం 17 పార్లమెంట్ స్థానాల పరిధిలో ఏ పార్టీకి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి, ఎవరికి ప్రతికూలంగా ఉన్నాయి అన్న లెక్కలు వేసే పనిలో పడ్డాయి. ఇతర పార్టీల మాదిరిగానే ప్రతిపక్ష brs పోలింగ్ సరళిని తెలుసుకునే ప్రయత్నంలో నిమగ్నమైంది. ఒక్కో పార్లమెంట్ స్థానం, దాని పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్లు, అందులోనూ బూత్ల వారీగా పోలైన ఓట్లు ఎవరికి అనుకూలం, ఎవరికి ప్రతికూలం అన్న అంశాలను విశ్లేషించే పనిలో ఉంది గులాబీ పార్టీ నాయకత్వం. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత జరిగిన 2 అసెంబ్లీ ఎన్నికల్లోనూ brs తిరుగులేని విజయాలు సాధించి అధికారం కైవసం చేసుకుంది. అయితే లోక్సభ ఎన్నికల్లో మాత్రం కొంత భిన్నంగా ఫలితాలొచ్చాయి. 2019 సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా brs కేవలం 9 ఎంపీ స్థానాలకే పరిమితమైంది. ఇక ఇటీవలే జరిగిన 2023 అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం తొలిసారిగా దారుణమైన పరాజయాన్ని చవిచూసింది కారు పార్టీ. దీంతో రాష్ట్రంలో అధికారం కోల్పోవాల్సిన పరిస్థితులొచ్చాయి. ఈ ఓటమి నుంచి కోలుకోకముందే పార్లమెంట్ ఎన్నికలు రావడంతో ఆ పార్టీ ఎలక్షన్లలో ఎంతమేర ప్రభావం చూపుతుందన్న అంచనాలు మొదలయ్యాయి. అందుకు తగినట్లుగానే లోక్సభ ఎన్నికల కోసం రంగంలోకి దిగారు మాజీ సీఎం kcr. అయితే మొదట్నుంచి భారీ బహిరంగ సభలతో ప్రచారాన్ని హోరెత్తించడం kcr శైలి. కానీ అందుకు భిన్నంగా ఈ ఎన్నికల్లో వ్యవహరించారు గులాబీ బాస్. బస్సు యాత్రతో ప్రజల్లోకి వెళ్లారు. కార్నర్ మీటింగ్లు, రోడ్ షోలతో ప్రచారాన్ని హోరెత్తించారు. అనుకున్నట్లుగానే kcr సభలకు పెద్ద ఎత్తున జనం హాజరయ్యారు. దీంతో గులాబీ శ్రేణులు సంబరాల్లో మునిగిపోయాయి. అటు గులాబీ బాస్ సైతం ఎన్నికల్లో 14 సీట్లు గెలుస్తామంటూ ధీమా వ్యక్తం చేశారు.
అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమితో కొందరు కీలక నేతలు కారు దిగి హస్తం గూటికి చేరడంతో లోక్సభ అభ్యర్థులను ఆచితూచి ఎంపిక చేశారు kcr. మాజీ పోలీస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను తమ పార్టీలో చేర్చుకుని నాగర్ కర్నూలు సీటిచ్చారు. సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా ఉన్న పద్మారావును సికింద్రాబాద్ ఎంపీ సీట్ నుంచి బరిలో దింపారు. ఎక్కువ మంది బీసీలకు ఎంపీ అభ్యర్థులుగా అవకాశమిచ్చారు. ఒక్క మాటలో చెప్పాలంటే పార్టీ తరపున గెలుపునకు అవసరమైన అన్నీ చేశారు మాజీ సీఎం kcr. మరిప్పుడు పోలింగ్ ముగిసింది. దీంతో పోలింగ్ సరళి, గెలుపు అంచనాలకు సంబంధించిన లెక్కల్లో ఉంది బీఆర్ఎస్ అధినాయకత్వం. అయితే పోలింగ్కు ముందు ఉన్న ఉత్సాహం ప్రస్తుతం గులాబీ పార్టీ నేతల్లో లేదన్న వాదన వినిపిస్తోంది. గ్రౌండ్ లెవెల్లో ఫీడ్బ్యాక్ అంతా ప్రతికూలంగా రావడమే ఇందుకు కారణమన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇందుకు అనేక కారణాలున్నా వాటిలో ప్రధానమైనది రైతుల ఓటు బ్యాంకు కాంగ్రెస్ వైపు టర్న్ కావడమేనన్న వాదన వినిపిస్తోంది. రైతుల అజెండాతో kcr ప్రజల్లోకి వెళ్లినా రైతు బంధు వేయడంతో పాటు ఆగస్టు 15 నాటికి రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ హామీ ఇవ్వడంతో రైతులు హస్తం వైపే మొగ్గు చూపారన్న వాదన వినిపిస్తోంది. అటు గ్రేటర్ హైదరాబాద్లోని పార్లమెంట్ స్థానాల్లోనూ బీఆర్ఎస్ పరిస్థితి ఏమంత ఆశాజనకంగా లేదన్న మాట వినిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ ప్రజలు కారు పార్టీకే జై కొట్టగా ఈసారి బీజేపీ వైపు మొగ్గు చూపినట్లు తెలుస్తోంది. మైనారిటీలు సైతం కాంగ్రెస్ వైపే మొగ్గు చూపారన్న అంచనాలు గులాబీ నేతల్లోనే వినిపిస్తున్నాయి. అయితే మెదక్, నాగర్ కర్నూలు, ఖమ్మం, కరీంనగర్, సికింద్రాబాద్ స్థానాల్లో మాత్రం గట్టి పోటీ ఇచ్చినట్లుగా లెక్కలు వేస్తున్నారు. దీంతో ఈ స్థానాలపై ఎలాంటి ఫలితం వస్తుందోనన్న అభిప్రాయం కారు పార్టీ శ్రేణులు, నేతల్లో వినిపిస్తోంది. మొత్తంగా బీఆర్ఎస్ నేతలు విజయంపై తమదైన ధీమా వ్యక్తం చేస్తున్నా రేపు ఫలితాలు ఎలా ఉంటాయోనన్న గుబులు మాత్రం వారిని వదలడం లేదన్న అభిప్రాయం మరోవైపు వ్యక్తమవుతోంది.
తెలంగాణలో లోక్సభ ఎన్నికల సందడి ముగిసింది. ఇక త్వరలోనే స్థానిక సంస్థల ఎలక్షన్ల హడావుడి ప్రారంభం కానుంది. దీంతో జూన్ 4 తర్వాత అన్ని పార్టీలు స్థానిక ఎన్నికలపై దృష్టి పెట్టనున్నాయి. మరోవైపు రాష్ట్ర ఎన్నికల సంఘం సైతం ఈ దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టింది. బ్యాలెట్ బాక్సులను సిద్ధం చేస్తుంది.
రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల హడావుడి ముగిసింది. జూన్ 4న ఎంపీ ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. ఏ పార్టీ పైచేయి సాధించింది, ఏ పార్టీ ఎంపీ ఎన్నికల్లో విఫలమైంది అన్నది అతి త్వరలోనే తేలిపోనుంది. మొత్తంగా ప్రజల తీర్పు ఈవీఎంలలో నిక్షిప్తం కావడంతో ఇక రాజకీయ పార్టీల దృష్టి త్వరలోనే జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలపైకి మళ్లింది. పార్లమెంట్ ఎన్నికల ప్రచారం సందర్భంగా స్థానిక నేతలను ఆకట్టుకునేందుకు అన్ని పార్టీల నేతలు స్థానిక పార్టీ శ్రేణులకు లోకల్ ఎలక్షన్లలో అవకాశాలిస్తామని హామీలిచ్చాయి. దీంతో పలువురు ఆశావహులు సిద్ధమవుతున్నారు. అటు రాష్ట్ర ఎన్నికల సంఘం సైతం స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు ఇప్పటికే సన్నద్ధమవుతోంది. వార్డు సభ్యులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలకు సంబంధించి ఆయా స్థానాల వారీగా రిజర్వేషన్ల వివరాలను ఇప్పటికే పంచాయతీరాజ్ శాఖ ద్వారా సేకరించింది. పోలింగ్ సిబ్బందిని ఎంపిక చేసి శిక్షణ ఇచ్చింది. బ్యాలెట్ బాక్సుల్ని సైతం సిద్ధం చేస్తోంది. రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు పూర్తి కావడంతో ఇక స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అయితే ఎన్నికల నిర్వహణకు ముందుగా బీసీ రిజర్వేషన్లపై స్పష్టత రావాల్సి ఉంది. జూన్ 4 వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది. అయితే ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆదేశిస్తే బీసీ కమిషన్ 2-3 నెలల్లో అభిప్రాయ సేకరణ, ఇంటింటి సర్వే నిర్వహించి నివేదికను సమర్పించే అవకాశం ఉంది. ఆ తర్వాత సంబంధిత రిపోర్టును రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించి రిజర్వేషన్లు ఖరారు చేసి రాష్ట్ర ఎన్నికల సంఘానికి తెలియజేస్తుంది. దాని ఆధారంగా ఎన్నికలు జరపనున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ భారీ ప్రక్రియేనని చెప్పాలి. తెలంగాణలో మొత్తం 12,814 గ్రామ పంచాయతీలు, 88,682 వార్డులున్నాయి. 620 జడ్పీటీసీ స్థానాలు, 6,473 ఎంపీటీసీ స్థానాలున్నాయి. అయితే గ్రామ పంచాయతీల్లో ఎన్నికలు పార్టీ రహితంగా నిర్వహిస్తారు. జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు మాత్రం పార్టీ గుర్తుతో జరుపుతారు. హైదరాబాద్ మినహా తెలంగాణ అంతటా స్థానిక ఎన్నికలు జరగనున్నాయి.
వార్డులు, గ్రామ పంచాయతీల ఎన్నికలు ఒకసారి, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు మరోసారి జరపాలి. ఉప సర్పంచులకు పరోక్ష ఎన్నికలుంటాయి. మండల పరిషత్, జిల్లా పరిషత్ అధ్యక్ష, ఉపాధ్యక్ష ఎన్నికలు జరిపిన తర్వాత ఈ ప్రక్రియ పూర్తవుతుంది. ఇప్పటికే రాష్ట్రంలో సర్పంచుల పదవీకాలం ఈ ఏడాది ఫిబ్రవరి నాటికి పూర్తయింది. ఎంపీటీసీ, జడ్పీటీసీ సభ్యుల పదవీకాలం జూలై 3న ముగియనుంది. దీంతో ఆలోపు ఎన్నికలు పూర్తి చేస్తే కొత్త సభ్యులు, పాలక వర్గాలు బాధ్యతలు చేపడతాయి. అప్పటిలోగా ఎన్నికలు జరగకపోతే మండల, జిల్లా పరిషత్లకు సైతం ప్రత్యేక అధికారులను నియమించాల్సి ఉంటుంది.
ఇది ఇవాల్టి ఇదండి సంగతి కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.